హాయ్, హలో, నమస్తే, నేను మీ అంజీ. ఈరోజు మీ అందరి ముందుకి సామర్లకోట భీమేశ్వర స్వామి టెంపుల్ చూపిద్దామని మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ చాలా విశిష్టమైన టెంపుల్ అండి. అష్టారామాల్లో ఇది ఒక టెంపుల్. మన అమరావతి కానివ్వండి, సామర్లకోట అండ్ సరౌండింగ్లో ఒక 5 క్షేత్రాలు ప్రసిద్ధమైన క్షేత్రాలు చెప్పొచ్చు. అందులో I think ఒకటో రెండో మన గుంటూరులో కూడా ఉన్నాయండి. అది అమరావతికి సంబంధించిన పంచారామం. ఆ పంచారామాల క్షేత్రాలకు సంబంధించిన పూర్తి వీడియో మీకు చేసి పెడతాను. బట్ ఈ రోజు అయితే నేను సామర్లకోట ఉన్నటువంటి భీమేశ్వర స్వామి టెంపుల్ మీకు చూపించే ప్రయత్నం నేను చేస్తాను. అలాగే మీరందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఇంకా సపోర్ట్ చేసి లైక్, కామెంట్ చేస్తే ఛానల్ ఇంకొంచెం ముందుకెళ్తుంది. మీకు చెప్పాను కదండి, భీమేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాను, చూపిస్తాను అనేసి. ఇదిగోండి, ఇదే మెయిన్ ఎంట్రన్స్. ఆ పరమశివుడు మహాద్వారం నుంచి మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి ఆ టెంపుల్స్ కూడా కొన్ని చూపించే ప్రయత్నం చేద్దాం. అలాగే ఇక్కడ ఈ గుడికి ఉన్న విశిష్టత ఆల్రెడీ చెప్పాను పంచారామాల గురించి. అలాగే ఇక్కడ మనకి నిత్య అన్నదానం కూడా జరుగుతూ ఉంటుందండి. పంచారామాల్లో నాకు తెలిసి 5 పంచారామాల్లో కూడా నిత్య అన్నదానం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషలీ ద్రాక్షారామం అండ్ సామర్లకోట భీమేశ్వర టెంపుల్లో చాలా అద్భుతమైన ఫుడ్ ఉంటుందని నాకు తెలుసు అండి. ఎందుకంటే ఇంతకుముందు నేను చూశాను కాబట్టి చెప్తున్నాను. నిజంగా మన ఇంట్లో ఎలా ఉంటుందో అలా ఉంటుందండి. అద్భుతంగా మనకి ఉంటుంది. అలాగే టెంపుల్ ముందులే మారేడు దళాల్లో ఉంటాయండి. ఈ మారేడు దళాలు శివుడికి అత్యంత ప్రీతికరం. ఈ అంటే ఇలా ఇలా ఉన్నాయి కాదండి, మంచిగా ఉన్న మారేడు దళాలు మనం తీసుకెళ్ళి శివుడికి సమర్పిస్తే ఈ ఈయన శివుడికి తగిలితే మనకి ఆర్థికపరమైన వనరులు సమకూరుతాయి. అలాగే ఈ శివుడు తగిలితే జ్ఞాన సంబంధమైన వనరులు మనకి సమకూరుతాయండి. అయితే ఇలా ఉన్నదే వేయటం అంత కరెక్ట్ కాదు కానీ, బట్ నీట్గా ఉన్నది వేయటం చాలా ఉత్తమమైన ఇది. శివుడికి అత్యంత ఇష్టమైన దళం మారేడు దళం అండి. ఈ మారేడు దళాన్ని సమర్పిస్తే నీకు ఐశ్వర్యం కావాలన్నా ఆర్ జ్ఞాన సంబంధమైన వైరాగ్యం కావాలన్నా ఖచ్చితంగా ఆయన అనుగ్రహిస్తారండి. అంత భక్త వత్సలుడు, అంత భక్తుల మీద ప్రేమ చూపించే దేవుడు కాబట్టే ఇంత ప్రసిద్ధి కలిగించిందండి. సో మనం లోపలికి వెళ్ళి చూసే ప్రయత్నం చేద్దాం. తారకాసురుడు అర్థమైంది, అది ఇందాక చెప్పిన. ఇందాక మీకు రాక్షసుడి పేరు చెప్పాను కదండి, అతని పేరు తారకాసురుడు. తారకాసురుడు అనే రాక్షసుడు ఎంతగానో శివుని మెప్పించి ఆత్మలింగాన్ని పొంది ఆ ఆత్మలింగం నుంచి యుద్ధం చేయడం ద్వారాగా ఎవరిని అతన్ని జయించే స్థాయికి లేకపోవడం వల్ల దేవతలందరూ వెళ్ళి విష్ణుమూర్తిని ప్రాధేయపడితే విష్ణుమూర్తి ఎందుకంటే ఆయన సర్వ రక్షకుడు కాబట్టి ఆయన వెళ్ళి ఆ శివలింగాన్ని భేదించడం వల్ల అందులోని కొన్ని ఒక పార్ట్ వచ్చి ఇక్కడ పడటం, ఈ గురువు మనకి ఈ టెంపుల్లో పడటం, ఈ టెంపుల్ దాంట్లోని పంచారామంలోనికి ఒక పార్ట్ అయింది. అలాగే ఈ 5 పంచక్షేత్రాల్లో కూడా, పంచారామ క్షేత్రాల్లో కూడా ఖచ్చితంగా కాలభైరవుడు అయితే ఉంటాడండి క్షేత్రపాలకుడిగా. ఎందుకంటే క్షేత్రపాలకుడు అనేది ఈ క్షేత్రాన్ని పరిపాలిస్తూ ఏదైనా ఇబ్బంది ఉన్నా చూసుకునే ఇది. అదే మనం ఇప్పుడు కాలభైరవుని కూడా చూపించే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ టెంపుల్ చుట్టుపక్కల కూడా వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. ప్రశాంతంగా, చాలా నిమ్మలంగా, అంటే మనకున్న బిజీ షెడ్యూల్లో, మనకున్న టెన్షన్స్ లైఫ్లో ఇక్కడ చాలా హ్యాపీగా గడిపే మంచి అవకాశం ఉంటుందండి. ఖచ్చితంగా మీరు విజిట్ చేయండి, చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ముఖ్యంగా శివభక్తులకైతే చెప్పక్కర్లేదు, వాళ్ళకొక అద్భుతమైన మెమొరీ లైఫ్లో ఉంటుందండి. ఇప్పుడు మనం కాలభైరవ టెంపుల్కి చూసే ప్రయత్నం చేద్దాం. నాకు ఇష్టమైన దైవుడు, నా సర్వకాల రక్షకుడు, నా అన్ని అవసరాలు తీర్చే నా కాలభైరవుడు, నా తండ్రి. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే నా జీవితంలో. సో ఒక ఉన్న శరణం పాడి ఆయన్ని గురించి మనం గుర్తు చేసుకుందాం. ఓం నమో కాలభైరవాయ నమః. నేను చెప్పాను కదండి, నా జీవితంలో నేను సంపాదించుకున్న అనేది కంటే కూడా నా మీద ప్రేమతో, నా మీద దయతో, ఆయన మీద భక్తి కలిగించే విధంగా నన్ను నడిపించిన నా కాలభైరవుడు. చాలా అద్భుతమైన పవర్ఫుల్ మంత్రం ఈరోజు మీకు చెప్తానండి. కాలభైరవ అష్టకం ఆయనకి ఎంతో ఇష్టమైంది. దాన్ని చదవటం వల్ల మన శత్రువులు మీద విజయం వస్తుంది, మనకి జరగాల్సిన చెడు ఆగిపోతుంది, అలాగే పాజిటివ్ వైబ్స్ మన వైపు స్టార్ట్ అవుతాయి. కొన్ని అంటే మనకు తెలిసి కానీ తెలియక కానీ చేసిన పాపాలు కూడా సంహరించబడతాయి. ఆ అష్టకం కంప్లీట్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను కానీ బట్ ఒక 2-3 చరణాలు మీకు వినిపిస్తాను పాడి. బట్ ఆయన చూస్తే ఖచ్చితంగా పాడకుండా నేను ఉండలేను, అందుకే వీడియోలో అయినా సరే పాడుతున్నాను. ఓం నమో కాలభైరవాయ నమః. దేవరాజ సేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమింది శేఖరం కృపాకరం నారదాది యోగి బృంద వందితం దిగంబరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాదితారకంపరం నీలకంఠమిక్షతార్ధదాయకం త్రిలోచనం కాలకాలమంబుజక్షమక్షశూలమక్షరం కాశికాపురాదినాథ కాలభైరవం భజే. శూలటంకపాసి దండపాణిమాది కారణం శ్యామకాయమాదిదేవమక్షరం విరామయం భీమ విక్రమం ప్రభు విచిత్ర తాండవ ప్రియం కాశికాపురాదినాథ కాలభైరవం భజే.
కాలభైరవాష్టకం పఠింతి ఏ మనోహరం జ్ఞానముక్తి సాధనం విచిత్ర పుణ్యవర్ధనం శోకమోహ దైన్య లోభ కోపతాపనాశనం త్రయాంతి కాలభైరవాంక్రి సన్నిధి ధ్రువం. ఓం నమ శివాయ. మీరు చూశారు కదండి, అంత అద్భుతంగా. అంటే నాకు ఇంకా తప్పులు ఉంటాయి, ఎందుకంటే నేను బేసిక్గా పుట్టింది బ్రాహ్మణ్ కాదు కాబట్టి నాకు పదదోషాలు ఉండొచ్చు. బట్ దాన్ని స్పష్టంగా పాడి స్పష్టంగా ఉంటే అద్భుతమైన గీతం అండి. బట్ ఆయన మీద నాకు తెలిసిన విధంగా చెప్పాను. అలాగే మీకు ఇవన్నీ తెలియకపోయినా పర్వాలేదు, ఓం నమో కాలభైరవాయ నమః అంటే చాలు, ఆయన కనిపించిపోతాడు అనమాట, ఉప్పొంగిపోతాడు. అంత గొప్ప దేవుడు. ఆయన ఆశీర్వాదం ఉంటే చాలు, ఏదైనా జరుగుతుంది. సో కాల ఇవన్నీ ఈరోజు మీకు చెప్పాను కదండి, భీమేశ్వరం టెంపుల్లో ఉన్నాం, మన సామర్లకోట టెంపుల్ అని. సో ఈ విశిష్టత చాలా గొప్ప విశిష్టత అండి. మన అసురులు శివుడికి ప్రత్యేకమైన భక్తి చేసేవాళ్ళు. ఎందుకంటే శివుడు రాక్షసులు కూడా ఎందుకు వరమిస్తాడంటే ఆయన అందరికీ తండ్రి. ఓన్లీ మంచి వాళ్ళకి మాత్రమే తండ్రి కాదండి, నా పరమశివుడు అందరికీ తండ్రి. ఆయన్ని మనస్ఫూర్తిగా నమ్మి నువ్వు నమస్కరిస్తే నువ్వు తప్పు చేసినా ఒప్పు చేసినా చూడ్డు. ఆ కోవకు సంబంధించిందే ఈ భీమేశ్వరం టెంపుల్ అని కూడా చెప్పొచ్చు. ఎందుకంటే ఒక అసురుడు ఆయన ఆత్మలింగాన్ని తీసుకొని మెడలో వేసుకొని ఏ యుద్ధం చేసినా గెలవడం వల్ల ముందుగా ఆ రాక్షసుని ఓడించాలంటే కావాల్సింది ఏంటయ్యా అంటే ఆ శివలింగాన్ని భేదించాలి. ఆ శివలింగం భేదించకపోయినట్లయితే ఖచ్చితంగా ఆ రాక్షసుని ఓడించలేడు. ఆ రాక్షసుని ఓడించాలంటే ఆ శివలింగం అతని నుంచి భేదించడం జరగాలి. ఆ భేదించే ప్రాసెస్లోనే మహావిష్ణువు ఆ శివలింగాన్ని ఒక బాణంతో కొడితే 5 ముక్కలుగా అయిందనమాట. దాన్ని పంచారామాలు అంటారు. ఆ పంచారామాలకు సంబంధించిందే ఈరోజు మనం ఉన్నటువంటి సామర్లకోట ఒక పార్ట్ వచ్చి పడడం వల్ల ఇది కూడా ఆ పంచారామాల్లో ఒక రామం అయింది. సో టోటల్గా 5 పంచారామాలు ఉన్నాయి. అందులో 4 గోదావరి జిల్లాల్లో ఉంటే ఒకటి మాత్రం ప్రత్యేకంగా మా గుంటూరు జిల్లాలో ఉంది, అమరావతిలో. ఈసారి అమరావతి వెళ్ళినప్పుడు చూపిస్తాను. అయితే ప్రస్తుతానికి మనం ఈ సామర్లకోటలో ఉన్నటువంటి ఈ భీమేశ్వర స్వామి టెంపుల్ మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అలాగే ఇదిగో మీరు చూస్తున్నట్లయితే ఇదన్నీ కూడా కోనేరు.
అలాగే ఈ 5 టెంపుల్స్ కూడా మ్యాక్సిమం ఒకే విధంగా ఉంటాయి, లైక్ ట్విన్స్ లాగా. ఒక ట్విన్స్ టెంపుల్ అంటే మనుషుల ట్విన్స్ ఎలాగా పోలికలు ఉంటాయో అలాగే ఈ టెంపుల్ 5 కూడా ఖచ్చితంగా పోలికలు ఉంటాయి. మనం వెళ్ళినప్పుడు అవును ఈ టెంపుల్ మనం వెళ్ళి చూసినమా అని ఒక టెంపుల్ చూసినా మిగతా టెంపుల్ అన్నీ కూడా అలాగే ఉంటాయి. అలాగే ఈ కోనేరులో చాలా ప్రత్యేకంగా మనకి మధ్యలో మండపం కూడా ఉంటుంది. ఇంతకుముందు అక్కడ కూర్చొని కొన్ని ఆచార వ్యవహారాలు కూడా చేయడం జరిగింది. కాకపోతే ఇప్పుడు నీళ్ళు ఎక్కువ ఉండడం వల్ల అక్కడ మనం చూపించలేకపోతున్నాం. అలాగే ఇప్పుడు మనం టెంపుల్స్లోకి వెళ్ళి చూపిద్దాం. అలాగే ఇంతకుముందు మీరు చూశారు కదా, కోనేరులో నీళ్ళు తీసుకెళ్ళి స్వామివారికి అభిషేకం చేయడం. మీకు నిజంగా చెప్తున్నానండి, శివుడికి నువ్వు పక్షపక్ష పరమాణాలు పెట్టక్కర్లేదు, నువ్వు ఏదో చేయాల్సిన అవసరం లేదు. ఒకటే మనస్ఫూర్తిగా నమ్మి గంగాజలం అంటే వాటర్ని తీసుకెళ్ళి ఆయన మనస్ఫూర్తిగా నమస్కరించి పోసినా చాలా అద్భుతంగా మెస్మరైజ్ అయిపోతాడు ఆయన. అంత అద్భుతమైన దేవుడు, అంత త్వరగా భక్తులను కనికరించే ఈశ్వరుడు ఈరోజు మనం దర్శనం చేసుకొని పోతున్నాం. Let's go video, రండి ఒకసారి మనం ముందుకెళ్దాం. ఇక్కడ నుంచి కోనేరులోకి వెళ్ళిపోతే మెయిన్ గుడి ఎంట్రన్స్. ఊరు నాకు సపోర్ట్ అంటారు కదరా, ఇదిగో నా సపోర్టు.
ఈసారి
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారత్ అమృతాత్.
నాగేంద్రకి వెళ్ళిపోయి.
బిల్వపత్రాలు ఏమా ఎక్కడ ఉన్నాయా?
మణి విభూతి తీసుకొచ్చాను. తెస్తాను సార్. మూడు అయిపోయినాయా?
పర్లేదు, అయిపోయింది. చూశారు కదండి మన శివాలయం ధ్వజస్తంభం. బేసిక్గా నాకు తెలిసిన జ్ఞానంతో చెప్తున్నా, దేవాలయం ప్రతి దేవాలయం దగ్గర చిన్నదైనా పెద్దదైనా ధ్వజస్తంభం పెడతారు. ఎందుకంటే అసలు దేవాలయాలంటేనే ఒక శక్తి క్షేత్రాలండి. మనకి మాటకి, మనిషి మాటకి చాలా పవర్ ఉంటుంది. ఆ మాటలో మంత్రానికి ఇంకా పవర్ ఉంటుంది. మాట మంత్రం ద్వారాగా, మంత్రం ద్వారా పదే పదే ఉచ్చరించడం వల్ల అక్కడ కొన్ని పాజిటివ్ వైబ్స్ స్టార్ట్ అయ్యి ఆ గుడిలో నుంచి ఆ శక్తి క్షేత్రం అనేది వచ్చేసి మన గర్భగుడి నుంచి మనం మాట్లాడిన మంత్రాలకి ఇదయ్యి ఆ ఫ్లో వచ్చేసి మన ధ్వజస్తంభంలోకి ఇదయ్యి ఆ ఊరిని ఆ చుట్టుపక్కల ఉన్న ఆ ప్రాంతానికి పాజిటివ్ వైబ్స్ పంపించడం జరుగుతుంది. అది చాలామంది ట్రాష్ అది ఇది అని అంటారు, కానీ నేనైతే కంప్లీట్గా నమ్ముతానండి. ఎందుకంటే ఒక సనాతన ధర్మం నమ్మే వ్యక్తిగా నేను అది కంప్లీట్గా నమ్ముతాను. ఎందుకంటే ఇంత చిన్న సిమ్లో ఎక్కడోకో మనం ఈరోజు కాల్స్ చేయటము అన్నీ జరుగుతున్నాయి. బట్ ఈ ధ్వజస్తంభం స్టార్ట్ చేసినప్పుడు ఒక రాగి రేకులు అవి పెట్టి అది ప్రతిష్ట టైంలో చూసినట్టయితే అర్థమవుతుంది. రకరకాల బంగారం అన్నీ అంటే పాజిటివ్ వైబ్స్ని లాగే ఎక్విప్మెంట్స్ అన్ని పెడతారు. గోల్డ్ కావచ్చు, వజ్రాలు కావచ్చు, ఆర్ రాగి కావచ్చు. దాని మీద ఒక మంత్రశక్తిని స్థాపించి, మంత్రశక్తి అంటే ఏం లేదండి, మన మాటల ద్వారాగా అంటే ఒక మంత్రాన్ని, ఒక పాజిటివ్ వైబ్ని మనం పిలవడమే, మన వేదాల్లో ఉన్న పాజిటివ్ వైబ్స్ని పిలవడమే మంత్రశక్తి అని అంటారని నాకు తెలిసినంత వరకు చెప్తున్నానండి. ఒకవేళ ఇది చాలా పెద్ద సబ్జెక్టు, దీని గురించి మాట్లాడాలని ఇంకొక వీడియో చేద్దాం. బట్ నాకు తెలిసిన జ్ఞానంలో మాట్లాడుతున్నాను. ఒకవేళ తప్పులు ఏమైనా ఉంటే దయచేసి క్షమించండి. మనకు తెలియని దోషాలు, మనకు తెలియని కష్టాలు, నష్టాలు ఏదన్నా అంటే ఇబ్బంది పదే పదే పెడుతుంటే, అంటే మనం తెలుసు తెలియక మహాత్ములు మనుషులు కష్టపెడుతుంటాం. అంటే అహంకారంతో, కులహంకారంతో, డబ్బు అహంకారంతో మాట్లాడి మహానుభావుల్ని మనుషులు కష్టపెట్టినప్పుడు ఆ పాపాలు మనం వెంటాడుతూ ఉంటాయి. దానివల్ల మనం ఏం పని చేసినా కలిసి రాకపోవటం, మనకు కష్టాలు రావటం, అంటే ఏదో తెలియని బాధ మనం వెంటాడుతుంది అన్నప్పుడు మనకి ఆ నంది అభిషేకానికి నంది మీద కొంచెం నీళ్లు పోసి ఒక్క మారేడు దళం పెడితే చాలండి, మనకు తెలియని పాపం, మనకు తెలియని దోషం ఏదన్నా ఉంటే ఖచ్చితంగా ఆ పరమశివుడు తీసేస్తాడు. ఎందుకంటే నంది వేరు కాదు, శివుడు వేరు కాదు, ఇద్దరు ఒకటే. అందుకే శివుడికి నందికి మధ్యలో వెళ్ళకూడదు అని అంటారండి. సో ఈరోజు మనం ఆ ప్రయత్నం కూడా చేద్దాం. ఓం నమః శివాయ. Thank you అండి. పెట్టుకోవడానికి మంత్రం చదువు.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓం నాగేంద్రహరాయ త్రిలోచనాయ పరమశివాయ మహేశ్వరాయ.
చూశారు కదండి, ఇంత అద్భుతమైన. ఓం నమో బాల త్రిపుర సుందరమాయ నమః, ఓం నమో బాల త్రిపుర సుందరమాయ నమః. నా ఫేవరెట్ గాడ్ అని చెప్పాను కదండి, అమ్మల్లో మా అమ్మ, అయ్యా ఆయన ఫేవరెట్. అది అసలు అద్భుతమైన ఇది. నా తల్లి, నా బాల త్రిపుర సుందరమ్మ. గుడి కూడా చూపండి. ఇక్కడ కూర్చొని ఇటు చూపి. మీరు చూస్తున్నారు కదండి భీమేశ్వర స్వామి టెంపుల్, అద్భుతమైన టెంపుల్ అండి. అంటే ఈ మాట నేను అనొచ్చో లేదో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా చెప్తాను, అంటే నా మనసులో ఉన్న మాట అండి ఇది. ఒకవేళ ఎవరినైనా ఇబ్బందిగా పెట్టుంటే క్షమించండి. అరుణాచలానికి ఏమాత్రం తీసేదండి గుడి, అంత బాగుంది, అద్భుతమైన ప్లేస్, అద్భుతమైన కన్స్ట్రక్షన్స్ అండి. అంత రాతి కట్టడాలండి, అంత రాతి కట్టడం అసలు మిస్మరైజ్ చేయొచ్చు అండి. టెంపుల్ అంత అద్భుతంగా ఉంది. ఆ మహానుభావుడు ఎవరు నిర్మించి ఎవరు కట్టారో ఎలా కట్టారో కానీ అద్భుతంగా ఉన్నాయండి, చాలా అద్భుతం. తమిళనాడులోనే కాదండి టెంపుల్స్, మన ఆంధ్రాలో ఎస్పెషలీ మన గోదావరి జిల్లాలో అద్భుతమైన టెంపుల్స్ ఉన్నాయి. అయితే చూసే మనసు నీకుంటే చాలు, వినే చెవి నీకుంటే చాలు, ఖచ్చితంగా మంచి గుళ్ళు ఉన్నాయి, చూడండి. నేను ఖచ్చితంగా వెళ్ళిన ప్రతి గుడి మీకు చూపిస్తాను, I will promise you. ఇలా రండి. సూర్యనారాయణ, సూర్యనారాయణ మహాగణపతి ఓం నమో భగవతాయ నమః. తీసుకుంటారు. అమ్మవారు ఇక్కడ మినీ గుడి ఉంటుంది కదా. వాహనాలండి, స్వామివారి వాహనాలు, స్వామివారి వాహనాలు అండి. అద్భుతంగా టెంపుల్ అండి. మన ముందుకండి, ముందుకు.
మన హిందువులు సనాతన ధర్మం ఎంత గొప్పదో చూడండి అండి. ఈ కట్టడం కట్టాలంటే ఈరోజు ఉన్న టెక్నాలజీ ఉపయోగించాలంటే కొన్ని వందల కోట్లు పెట్టాలి. బట్ ఆ రోజు ఏం టెక్నాలజీ ఉందండి అసలు చూడండి. అసలు శిల సంపద అండి. ఇంత నీట్గా చెక్కారో చూడండి. ఒకసారి దగ్గరికి వచ్చి చూపించండి. ఒకసారి చూడండి అసలు. అదిగో చిన్న చిన్న హోల్స్ పెట్టారండి, చిన్న చిన్న హోల్స్. అది ఎలా సాధ్యం? అప్పట్లో ఇంత టెక్నాలజీ లేదు కదా. అసలు అద్భుతమైన నాలెడ్జ్, అద్భుతమైన టెక్నాలజీ మన సొంతం. అందుకనే సనాతన ధర్మాన్ని పాటిస్తున్నందుకు.
ఓం ప్రణో దేవి సరస్వతి వాచ.
మీరు చూస్తున్న గుడి నమూనానండి. అప్పట్లో అంటే గుడి కట్టే ముందే ఇట్లా ఉంటుంది అని పోలిక ఇచ్చి కట్టారండి. అలాగే ఇంకొక సారాంశం ఉందండి. కలియుగంలో మనుషులు చాలా చిన్నోళ్ళు అవుతారంట రాబోతున్న రోజుల్లో. ఎంత మన ఇంత చిన్న చీమలంత మనుషులు అవుతారంట. ఆ మనుషులకి ఈ గుడి అద్భుతమైన గుడి అండి. ఇందులో ఉన్న శివుడు, ఇప్పుడు మనం చూస్తున్న శివుడు ఒకటవుతారంట. అప్పుడు ఈ గుడి మనకి ఇదంటారండి, చిన్న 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 మనుషులు అవుతారంట. అది కొంతమంది చెప్పారు, బట్ అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు కానీ బట్ నేను కూడా నమ్ముతున్నాను. ఎందుకంటే ఇంత అద్భుతమైన సంపద, ఇంత అద్భుతమైన శిల సంపద, ఇంత నాలెడ్జ్, ఇంత టెక్నాలజీ, ఇది నా ధర్మంలో సాధ్యం. ఇప్పుడు మిడిమిడి జ్ఞానంతో విచ్చలవిడిగా మాట్లాడుతున్న నా ధర్మాన్ని, నా సనాతన ధర్మాన్ని మాట్లాడుతున్న కొంతమందికి చెప్తున్నా, నా ధర్మంలో ఇంత అద్భుతమైన జ్ఞానం ఉంది రాబాయ్. అందుకే నేను బరాబర్ నేను ఫాలో అవుతా. నా ధర్మాన్ని గురించి మాట్లాడితే బరాబర్ మాట్లాడతా, ఓకేనా? ఎందుకంటే ఇంత టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో ఇలాంటి గుడి కట్టాలంటే కొన్ని కొన్ని వందల కోట్లు పెట్టాలి. అలాగే ఇంత సిస్టమ్ నడపాలని చాలా ఇది అవ్వాలి. బట్ ఇంత అద్భుతమైన గుడి, ఇంత అద్భుతమైన అప్పట్లోనే కట్టారు రాబాయ్. అంత గొప్పలు నా సనాతన ధర్మాన్ని స్థాపించి నడిపిస్తున్న వాళ్ళు. సో ఎప్పుడు కూడా నా ధర్మం గురించి మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. చూశారు కదా ఇంత సంపద, మీరు కొలుస్తున్న, మీరు నమ్ముతున్న సిద్ధాంతాలు చూపించండి రాబాయ్, మేము బరాబర్ మాట్లాడుతాం. ఇంత అద్భుతమైన టెంపుల్, ఇంత అద్భుతమైన శిల సంపద నా వారసత్వం, నా సనాతన ధర్మంలో నేను ఆ ధర్మంలో ఉన్నాను, అందుకే హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఇంకొక ఫైనల్గా ఆ టాపిక్ వచ్చింది కాబట్టి చెప్తున్నా, నా ధర్మం గొప్పతనం ఏంటో తెలుసా? 10 మందికి అన్నం సనాతన ధర్మం 10 మందికి అన్నం పెట్టమని చెప్పి, మీరెక్కడా మేమెక్కడా? 10 మందికి అన్నం పెట్టే మేమెక్కడా? 10 మంది దగ్గర దోసుకుని తినే మీరెక్కడా? మీకు మాకు పోలికేంట్రా భయ్? మీ పాయచిత్తం చేసుకుంటారా? తొందరగా వచ్చి గుళ్ళకు వచ్చి దర్శనం చేసుకొని అభిషేకాలు చేసుకొని పాయచిత్తం చేసుకొని
గుడిలోకి దర్శనానికి వెళ్దాం, ఒకసారి చూడండి.
ఇలా రాళ్ళ చుట్టూ తిరిగి వెళ్ళాలన్నమాట గుళ్ళోకి. ఇలా రాళ్ళ చుట్టూ తిరుగుతూ మనం వెళ్తే దేవుడు అంటే రెండు అంతస్తులుగా ఉంటాడు అనమాట. ఫస్ట్ ఇది కింద అంతస్తు, ఇది ఫస్ట్లో కింద ఉంటాడు అనమాట. ఇక్కడ ఎక్కడైనా హోల్లో నుంచి చూపించే ప్రయత్నం కూడా చేస్తా. అలాగే ఈ కనిపించట్లేదు. అలాగే ఈ శిల, ఈ లింగం పెరుగుతూ ఉంటుంది. అదిగోండి కింద నుంచి చూస్తే దేవుడు ఇలా కనిపిస్తాడు మనకి. ఆయనే నాకు సర్వస్వం. కింద నుంచి చూస్తే మనకు అలా కనిపిస్తాడు. పైన నుంచి మనం వెళ్తున్నాం అనమాట ఇప్పుడు. అదిగో వెళ్తా, అదిగో గర్భగుడిలో ఉన్న దేవుడు, గర్భగుడి దేవుణ్ణి కూడా చూపిస్తున్నాను. అదిగోండి పై అంతస్తులో ఉన్న దేవుడు. రెండు కలిపి ఒకే శిల అనమాట. గుడి పైనుంచి చూస్తే చూడండి ఎంత బాగుందో, ఎంత అద్భుతంగా ఉందో. నిజంగా అయితే చాలా చాలా బాగా అనిపించిందండి. పై అంతస్తు ఇది. ఇది గాలిగోపురం కాడి నుంచి ఇది ఎంతో ఎక్సలెంట్ అండి. అసలు సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది కూడా.
ఈ గుడిలో ప్రసాదం అండి. ఇలా ప్రసాదాన్ని పెట్టి అందించడం జరుగుతూ ఉంది.